చిత్తం వచ్చినట్టు నేను బ్రతుకుతానన్నాను అనుకోండి, ధర్మాన్ని పట్టుకున్నాను. ఆ పట్టుకున్నది ముందు పంచదార నీటి కన్నా వేరు, కానీ చివర ఏమైపోయిందంటే ఆ పంచదార నీటిలో కలిసిపోయింది. పశువు ఏమైపోయిందంటే పాశములు తెగిపోయి పశుపతి ఎందు ఐక్యమైపోయింది. అందుకని వృషభము అన్న మాటకు అర్థం ఏమిటి? ఎందుకు నందీశ్వరుడు ఒక ఎద్దు రూపాన్ని పొందుతాడు అంటే, నేను ఇందాక మీతో చెప్పానే భూమి గోరూపాన్ని పొందుతుందని. అలా ఆయన ఎందుకు వృషభ రూపాన్ని పొందుతాడు అంటే వృషభము ధర్మమునకు సంకేతం. అందుకే మీరు భాగవత ప్రారంభంలో చూస్తే ఆవు ఎద్దు మాట్లాడుకుంటూ ఉంటాయి. ఆవు భూరూపం, ఎద్దు ధర్మస్వరూపం. ఎద్దుకి మూడు కాళ్ళు తెగిపోయి ఒక పాదమే ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి? నాలుగు పాదములతో ఎద్దు నడుస్తుంది. ఏమిటా నాలుగు పాదాలు అంటే బాహ్యంలో కనపడే నాలుగు పాదాలు కావు నందీశ్వరుడి యొక్క పాదాలు. అవి సత్యము, శౌచము, తపస్సు, నియమము. ఈ నాలుగింటిని ఆయన నాలుగు పాదములుగా పెట్టుకుని ఉంటాడు. ఈ నాలుగిటిని నాలుగు పాదాలుగా పెట్టుకుని వెడుతున్నాడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమును పట్టుకుని ఉన్నాడు. ధర్మము అన్న మాటకు అర్థం ధ్రియతేవా జనైరితి ధర్మం. ఇది ధర్మము అని చెప్పాలి అంటే వ్యక్తులు సరిపోరు. నేను ఇది ధర్మం అని చెప్పాను అనుకోండి, ఇంకొకరు వచ్చి అది కాదండి ధర్మం ఇది అంటాడు. ఎవడి మనసుకు నచ్చింది వాడు చెప్తాడు. ధర్మమేదో ఎవరు చెప్పాలి అంటే భగవంతుడు ఒక్కడే చెప్తాడు. దేని ద్వారా చెప్తాడు? వేదం ద్వారా చెప్తాడు. ఆయన వాక్కు వేదం. అందుకే ధర్మము చెప్పే అధికారం ఎవరికి ఉంటుంది అంటే వేదమునకు ఉంటుంది. ధర్మాన్ని పట్టుకున్నాడు అంటే సత్యమును పట్టుకున్నాడు, శౌచమును పట్టుకున్నాడు. సత్యం అంటే సత్తీయం, ఎప్పుడూ మారనిది. నోటి వెంట అసత్యవాక్కు రాకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే సత్యం. శౌచం బాహ్యమునందు లోపల కూడా ఎప్పుడు మలినంతో కాకుండా పరిశుద్ధిగా ఉంటాడు. అలాగే తపస్సు, ఏ పని మొదలు పెట్టాడో ఆ పని మీద దృష్టిని కేంద్రీకరించి ఉంటాడు. ఒకటి చదువుకుంటున్నాడు అనుకోండి, పుస్తకము తానైపోతాడు. అన్నం తింటున్నాడు అనుకోండి, అన్నము తానైపోతాడు. నీళ్లు తాగుతున్నాడు అనుకోండి, నీళ్లు తానైపోతాడు. అంటే అంత శ్రద్ధతో అంత దృష్టిని కేంద్రీకరిస్తాడు. ఇంత చదివిన తర్వాత ఏం చదివావన్నారనుకోండి, ఏమో ఏమిటో చదివాను కానండి, ముప్పై పేజీలు చదివాను కానీ ఏమీ లోపలికి వెళ్ళలేదు అంటే దాని మీద దృష్టి లేదు. ఏదో దృష్టి పెట్టి ఇక్కడ చదువుతున్నావు కాదు, చదివినది తానైపోయాడు, తనలోకి వెళ్ళిపోయింది అంటే తపస్సు చేశాడు. అలా శృణ్వన్ తపః, విన్నాడు. ఏం విన్నారు అని అడిగారు అనుకోండి, ఆయన ఏదో చెప్పారు కానండి, ఏదో ఏమి జ్ఞాపకం లేదంటే తపస్సు కాదు.
విన్నాను అంటే విన్నది చెప్పగలగాలి. యథాతథంగా అదే భాషలో చెప్పలేకపోయినా ఇదిగో ఆయన చెప్పిన దాంట్లో ముఖ్యమైన సారాంశం ఇదిగో ఈ విషయాలు అని చెప్పగలగాలి. అప్పుడు నేను చెప్పినది మీరుగా మారిపోయింది, మీరుగా జుర్రుకున్నారు. అప్పుడు శృణ్వం తపః, మీరు విన్నది తపస్సయింది. గంటన్నరో రెండు గంటలో నేను చెప్పినప్పుడు అలా దృష్టి కేంద్రీకరించి చెప్పాను అనుకోండి, అది నాకు తపస్సు అయింది. ఆ తపస్సు అనేటటువంటిది ఒక పాదం కింద ఉంటుంది ధర్మానికి. అందుకని సత్యము, శౌచము, తపస్సు, నియమంతో కూడుకున్నటువంటి జీవనము, ఈ నాలుగిటి యొక్క సమాహార స్వరూపమే ధర్మమవుతుంది. ఆ ధర్మం తెలుసుకోవడానికి కాదు, ఆచరణలోకి రావాలి. నాకు తెలుసండి తప్పు చేయకూడదని చేసేశానండి, ఇంకెందుకు ధర్మం? కాదు, ధర్మాన్ని పట్టుకోగలిగితేనే ధర్మం. అందుకే పాటించగలిగిన ప్రజ్ఞ ఉండాలి. అది కూడా ఎవరిస్తాడు? ఆయనే ఇస్తాడు. ఒకనాడు నందీశ్వరుడికి అవకాశం ఇచ్చినట్టు. కాబట్టి ఇప్పుడు ఆయన వృషభవాహనారూఢుడై వెడుతున్నాడు. అంటే ఇప్పుడు దేని మీద వెడుతున్నాడు? ధర్మం మీద వెడుతున్నాడు. ఇంతకుముందు అలా వెడితే అభివ్యక్తము కాలేదు. ఇప్పుడు లోకమునకు తెలియచెయ్యడం కోసమని బ్రహ్మగారి యొక్క కోర్కెని మన్నించి, అలాగే తపస్సు చేసిన శిలాదుని యొక్క కోర్కెని మన్నించి ఒకనాడు నందీశ్వరుడుగా తన యొక్క రూపాన్నే సృజింపచేసి ఆది ధర్ముణ్ణి, ధర్మాన్ని తీసుకొచ్చి నందీశ్వరుణ్ణి చేసి దాని మీద కూర్చుని వెడుతున్నాడు. అంటే ధర్మము ఒక రూపాన్ని పొందితే అది వృషభమైంది. ఇప్పుడు నువ్వు ఒక వాహన సేవ చేస్తున్నావు, వృషభ వాహనం మీద పార్వతీ పరమేశ్వరులు వెడుతున్నారు. ఏమిటి దాని వలన ప్రయోజనం నువ్వు ఆ వాహన సేవ చేస్తే? అంటే నేను వృషభ వాహన సేవ చేశానండి, భగవంతుడు చాలా సంతోషించాడు. ఖచ్చితంగా సంతోషిస్తాడు. నీకు ఏ తెలిసి చేసినా తెలియకపోయినా సంతోషిస్తాడు. ఎందుకో తెలుసా? నీలో ఒక మార్పు వచ్చింది, భగవంతుడు ఒకడు ఉన్నాడని అంగీకరించావు. ఆయన అనుగ్రహించడానికి భక్తుల కోసం ఒక రూపాన్ని పొందుతూ ఉంటాడు అని అంగీకరించావు. ఆయన ఒక వాహనం మీద వెడతాడు అని అంగీకరించావు. ఇప్పుడు ఏదో ఒకనాడు నీకు ఆ వాహనం ఏమిటో తెలుస్తుంది. ఆ వాహనం గురించి తెలియగానే నీకు ధర్మం విషయంలో ఒక పూనిక కలుగుతుంది. అప్పుడు నువ్వే నిజానికి శివుడికి వాహనమవుతున్నావు. ఒకనాడు వాహనమైన వాడివి పంచదారలో నీళ్ళై ఒకనాడు ఆయన యందే ఐక్యమైపోతావు. అయితే ఇందులో చమత్కారం ఏమిటంటే, వాహనంగా భగవానుడు స్వీకరించిన తరువాత వాహనానికి ఏ అధికారము లేకుండా మాత్రం తంత్రశాస్త్రంలో ఉండదు.